వీడియో సింపుల్గా ఉంటుంది, ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒక రెండు రెసిపీస్ చూపిస్తాను హెల్దీగా. ఇది ఈవినింగ్ వ్లాగ్. ఈవినింగ్ టైంలో ఒక కప్పు చాయ్ తాగానంటే ఎనర్జీగా ఉంటుంది నాకు. ఎంత పనైనా హ్యాపీగా చేసుకుంటా. అల్లం చాయ్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. చాలా బాగుంటుంది అల్లం చాయ్. నాకు ఉన్న బ్యాడ్ హ్యాబిట్ ఏదైనా ఉంది అంటే ఈవినింగ్ టైంలో ఒక్క చాయ్ తాగుతాను, ఇదొక్కటే. మిగతా టైంలో మాత్రం హెల్దీగానే ఉంటా నేను. చాలా హెల్దీగా ట్రై చేస్తా ఏదైనా. మా పిల్లల కోసం డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే తయారు చేస్తున్నా. ఈ పౌడర్ తయారు చేసి పెట్టుకుంటే చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అమ్మలందరికీ ఒక డౌట్ ఉంటుంది, మా పిల్లలకి హెల్దీగా పెడుతున్నామా, వాళ్ళు హెల్దీగా ఉన్నారా అని. పిల్లలకి ఎంత తినిపించామన్నది ముఖ్యం కాదు, ఎలాంటి ఫుడ్ తినిపిస్తున్నామన్నది చాలా ముఖ్యం. నేనైతే దీన్నే ఫాలో చేస్తాను, ఎవరు ఏమనుకున్నా సరే. వాళ్ళు తినేది కొంచెమైనా సరే దానివల్ల వాళ్ళకి యూజ్ ఉండాలి. ఇదొక్కటి ఫిక్స్ అవుతా నేను. అందరు అమ్మలు మామూలుగా అనుకుంటారు కడుపు నిండా తినాలి మా పిల్లలని, కానీ కానీ దానివల్ల వాళ్ళకి ఎన్ని న్యూట్రిషన్స్ అందుతున్నాయి అన్నది నేను నమ్ముతాను. నేను ఎప్పుడు కూడా డాక్టర్నే నమ్ముతాను పిల్లల విషయంలో. వాళ్ళు ఏది చెప్తారో అదే పెడతాను. మా అమ్మ కూడా అంటది, ఏదేదో పెడతావు పిల్లలకి, అన్నం పెట్టొచ్చు కానీ ఇప్పుడు అన్నం పెడితే అందులో కార్బోహైడ్రేట్స్ తప్ప ఏవి లేవు అని డాక్టర్సే చెప్తున్నారు. సో ఇంకా మనం దాని నుండి కొంచెం బయటికి వస్తే మంచిది అనిపిస్తుంది నాకు. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ త్రీ టైప్సే తీసుకున్నా. ఒకటి బాదం పప్పు తీసుకున్నా, కాజు తీసుకున్నా, ఇంకా పుచ్చగింజలు తీసుకున్నా. మీరు ఈ ప్లేస్లో ఏ డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా హెల్తీగా ఉంటారు. నేనైతే ఈ మూడే తీసుకున్నా. ఇంతకుముందు వాల్నట్స్ యాడ్ చేస్తే మా పాప పెద్దగా తినలేదు, ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇది తను బాగా తింటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు తర్వాత అని ఇప్పుడైతే ఈ మూడింటితోనే చేసుకుంటున్నా. చాలా ఓపికగా మంటని సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటూ ఉండాలి మంచిగా. పిల్లలకి ఏం వండినా సరే మంటని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఈ పౌడర్ చేసి పెట్టుకుంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అండ్ హెల్తీగా ఉంటారు వాళ్ళు. ఎందులో అయినా వేసి కలుపుకోవచ్చు, పాలు, రాగి జావ, ఇంకా వాళ్ళు ఏం తింటే అది అందులో వేసి కలుపుకుంటే చాలా హెల్తీగా ఉంటారు అండ్ ఈజీగా తింటారు. వాళ్ళు ఏదైతే బాగా తింటారో అందులో ఒక స్పూన్ వేసి తినిపించండి, చాలా హెల్తీగా ఉంటారు. మీకు కూడా పిల్లలకి ఏదో హెల్తీగా పెట్టామనే తృప్తి అయితే ఉంటుంది. ఇక్కడ మా బుడ్డోడు మాట్లాడుతూనే ఉన్నాడు, మాటలు బాగా నేర్చుకున్నాడు, బాగా మాట్లాడతాడు. చాలా టైం పాస్ అవుతుంది వాడు పెద్దగా అవుతుంటే. ఏవేవో చెప్తాడు, బాగా మాట్లాడతాడు, వాడి వాయిస్ కూడా బాగుంటుంది. మా పాపని కూడా బాగా ఆడిస్తాడు. చాలా టైం పాస్ అవుతుంది వాడు ఉంటే. ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ మా ఇద్దరు పిల్లలకి తినిపిస్తా. మా బాబుకైతే పాలలో వేస్తా, మా పాపకైతే రాగి జావలో వేస్తా ఎప్పుడు. ఇంకొక విషయం, పిల్లలకి రాగి జావ పెట్టడం చాలా మంచిది. మా బాబు సిక్స్ మంత్స్ ఉన్నప్పటి నుండి నేను రాగి జావ కాస్తాను. అదే మా పాపకు కూడా అలవాటైంది. మా బాబు ఇప్పుడు అంబలి తాగుతాడు. చాలా బాగా అలవాటైంది ఇద్దరికి.
కొంతమంది ఇవన్నీ ఎక్స్పెన్సివ్ అనుకుంటారు, ఇంక ఇవన్నీ తినిపించాలా అనుకుంటారు. కానీ అవన్నీ పెద్ద ఎక్స్పెన్సివ్ ఏం కాదు, చిన్న చిన్నవే. చిన్న చిన్న వాటితోనే పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. పిల్లలకి ఏది చేసి పెట్టాలన్నా ఓపిక ఉండాలి. నేను ఓపికగా ఒక్కరోజు చేసి పెట్టుకుంటా. ఎప్పుడు సింపుల్గా తినిపిస్తా. అన్నం అయితే ఎక్కువగా తినిపించను నేను, ఒక్క పూటే తినిపిస్తా. చిన్న చిన్నవే dry fruit powder, dry fruit laddu, ఇంకా నువ్వుల లడ్డు ఇలాంటివి చిన్న చిన్నవి చేసి పెట్టుకుంటే చాలా న్యూట్రిషన్స్ అందుతాయి వాళ్ళకి, చాలా హెల్తీగా ఉంటారు. కొంతమంది తప్పని తెలిసినా వాదిస్తూ ఉంటారు, మా పిల్లలకి అన్నమే పెడుతున్నాం, బాగానే ఉన్నారుగా హెల్తీగా, ఇవన్నీ పెట్టాలా ఇలా మాట్లాడుతూనే ఉంటారు. కానీ పిల్లలు ఎంత హెల్తీగా ఉన్నారు అని వాళ్ళకి కోల్డ్ అయినా ఫీవర్ అయినా వచ్చినప్పుడే తెలుస్తుంది. వాటితో వాళ్ళు ఫైట్ చేస్తే కనుక వాళ్ళు హెల్తీగా ఉన్నట్టు, ఫైట్ చేయలేక డీలా పడితే మాత్రం వాళ్ళు వీక్గా ఉన్నారని అర్థం. ఇక్కడ నేను నువ్వులు ఫ్రై చేసుకుంటున్నా కదా, ఇక్కడ నువ్వుల పొడి చేస్తున్నా. పాలలో కంటే ఎక్కువ నువ్వులలో కాల్షియం ఎక్కువ ఉంటుందంట. నేనేం డాక్టర్ని కాదు, కానీ నేను అన్ని డాక్టర్స్ని అడిగి కనుక్కుంటాను ప్రతిదీ హెల్త్ కోసం. మన స్తోమతని బట్టి అందరూ అన్ని ఎక్స్పెన్సివ్గా తినలేరు, కానీ కొన్ని కొన్ని చాలా చీప్గా దొరికే వాటిలోనే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వాటిని మాత్రం అస్సలు వదలొద్దు. అందులో కొన్ని నువ్వులు, కొబ్బెర, ఇంకా పల్లీలు ఇలాంటివి చాలా ఉన్నాయి. అలాంటివి అస్సలు వదులుకోవద్దు, మన వల్ల అవుతాయి అవన్నీ. నేను నువ్వులు దోరగా ఫ్రై చేసుకొని అన్నం తినేటప్పుడు మొదటి ముద్ద నువ్వుల పొడితో తింటా. ఖచ్చితంగా ఒక స్పూన్ వేసుకుంటా, ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి, టీ స్పూన్ కాదు. ఒకసారి తిని చూడండి, చాలా కాల్షియం అందుతుంది, చాలా హెల్తీగా ఉంటాం మనం. ఇక్కడ చూస్తున్నారు కదా క్యాన్, ఇది మా అమ్మ పంపించింది పండక్కి అప్పలు. ఏదైనా పండగ వస్తే ఒక పదిహేను రోజులు చాయ్లోకి ఇవే అవుతాయి కదా అందరికీ. ఇంకా చాయ్ తాగేలోపు ఇవన్నీ మంచిగా చల్లారిపోయినాయి. ఇంకా అన్నీ పొడి చేసుకుందామని సెట్ చేసి పెట్టుకున్నా అన్నీ. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పొడి చేసుకున్నా, నువ్వుల పొడి చేసుకున్నా. ఒక విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి, మిక్సీని ఎక్కువగా తిప్పొద్దు. అలా తిప్పితే పేస్ట్ అవుతుంది మొత్తం. మనకి కావాల్సింది పొడి కాబట్టి కొన్ని సెకండ్స్ తిప్పుకొని వదిలేసి, కొన్ని సెకండ్స్ తిప్పుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటూ మనకి పౌడర్లా అయిన తర్వాత ఇలా పక్కకి గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది. మీరు విడివిడిగా అయినా పొడి పట్టుకోవచ్చు, అన్నీ ఒకే దగ్గర వేసుకొని అయినా పొడి పట్టుకోవచ్చు. అన్నీ పొడి చేసుకున్న తర్వాత ఒకే దగ్గర వేసుకొని స్టోర్ చేసుకుంటాం కాబట్టి మీకు ఇష్టం అయినట్లు మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా ఇవి స్టోర్ చేసుకునేటప్పుడు ప్లాస్టిక్లో కాకుండా గ్లాస్ జార్స్ ఉంటాయి కదా, అందులో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఇంకా మంచిది. పిల్లలకైతే ఖచ్చితంగా గ్లాస్లోనే వేసుకుంటే ఇంకొంచెం హెల్తీగా ఉంటారు వాళ్ళు.
పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ప్లాస్టిక్ని దూరంగా పెడితేనే మంచిది. గ్లాస్ వాడితేనే మంచిది. గ్లాస్లో వేసి స్టోర్ చేసుకుంటే హెల్తీగా ఉంటాయి. నేను ఒక వన్ ఇయర్ నుండి నువ్వులు ఫ్రై చేసుకొని పొడి చేసుకొని అన్నం తినేటప్పుడు మొదటి ముద్ద నువ్వుల పొడితోనే తింటా నేను. చిన్న చిన్నవే అందరికీ అందుబాటులో ఉండేవే దొరికినప్పుడు అస్సలు మిస్ చేయొద్దు. వాటితోనే చాలా ఆరోగ్యం ఉంటుంది. అందులో నువ్వులు ఒకటి అని నేను నమ్ముతాను. ఇంకా కొబ్బరి, పల్లీలు కూడా బాగా తింటా నేను. ఇంకా ఇదే కాకుండా నువ్వులు, పల్లీలు, కొబ్బరి ఇవన్నీ ఫ్రై చేసుకొని బెల్లం వేసుకొని లడ్డు చేసుకొని తింటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటివి చిన్న చిన్నవి బాగా ట్రై చేస్తాను నేను. నాకు అందుబాటులో ఉంటాయి ఇవి కాబట్టి. నేను కొనగలగాలి, నాకు అందుబాటులో ఉండాలి, నా వల్ల అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇలాంటివి చాలా బాగా యూజ్ అవుతాయి. చీప్ అండ్ బెస్ట్గా హెల్త్ని బాగా చూసుకోవచ్చు వీటితో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రెగ్నెన్సీ టైం నుండి నేను ఇవే బాగా తింటాను. నా పిల్లలు కూడా హెల్తీగా పుట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు హెల్తీగానే ఉన్నారు. నేను డెలివరీ అయిన తర్వాత కూడా అంత వీక్గా కాలేదు, హెల్తీగానే ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. కొన్ని కొన్ని ఓపికతో చేసుకుంటే మనం హెల్తీగా ఉంటాం మన బడ్జెట్లోనే.